కేకేసి కూడా వచ్చారుగా, కేకేసి ఫోన్ చేసినారా? చూడు చిన్న 17 బస్తాలు. 17,000 17,000 17,000 17,000 17,000 17,000. చిన్న వీరబాబు 17,170 రూపాయలు. 15 బస్తాలు క్వాలిటీ బాగుందిరా. ఫస్ట్ కోత 71 171 17,000 ఒక్కుందా, 17 ఒక్కుందా అన్న. 200 క్వాలిటీ బాగుందన్న. 200 అంటానా? 200 రూపాయలు 17,000 300 రూపాయలు 300 రూపాయలు 400 రూపాయలు 400 రూపాయలు 400 రూపాయలు 17,400 400 రూపాయలు 400 రూపాయలు 15 బస్తాలే. 500 రూపాయలు 500 రూపాయలు డబల్ 500 రూపాయలు 17,500 180 రూపాయలు 18,000 రూపాయలు 18,000 18,000 రూపాయలు. అన్నా పోమాకు ఇటు అన్నా రవేనా 18,000 18,000. క్వాలిటీ బాగుందన్న. ఫస్ట్ కోత ఒక్క రూపాయి అంటాను అన్న. 18,000 ఒక్క అంటాను. క్వాలిటీ బాగుంది. 18,000 రూపాయలు 18,000 18,000 రూపాయలు. వీరబాబు చిన్న క్వాలిటీ బాగుంది రా చూసుకో. 18,000 రూపాయలు 18,000 రూపాయలు. పాట మందేగమ్మా, నేను రెడీ చెప్పాను పెట్టేద్దాం. క్వాలిటీ బాగుందిరా. 190 నేను 190 రూపాయలు అయింది. 18,000 రూపాయలు కొంచెం రాని అది క్వాలిటీ బాగుందన్న.
లేదమ్మా, ఆర్డర్
18,000 రూపాయలు కేకేసి మిలురా. 18,000 18,000 18,000 పాట మందేమా. 18,000 రూపాయలు 180. ఒక్క రూపాయలు చెప్పేద్దాం. పాట మీద చెప్పేద్దాం కానీ 190 రూపాయలు కొట్టేసాం నిన్న రేటు. కానీ క్వాలిటీ బాగుంది.
లేదు బాబు, అసలు క్వాలిటీ రేటే లేదు మాకు.
అన్నా తేడా ఉంది. శంకర్ చూసుకో క్వాలిటీ బాగుందిరా. ఇట్రా రారా రావా, ఏం చేస్తున్నావు చెప్పు. అలా చెప్పి 75 రూపాయలు 80 రూపాయలు చెప్పాను, 80 రూపాయలు చెప్పాను. అరే ఆట అనుకో నేను 19,000 అయింది, 18,000 పాట వచ్చింది. 180 రూపాయలు చెప్పు కొట్టేద్దాం. మార్కెట్ మూమెంట్ లేదు మరి. బియ్యం వాళ్ళకి మా క్వాలిటీ బాగుందన్న. 18,000 చెప్తాను పాట పెట్టానా? 80 రూపాయలు చెప్పానా? 80 రూపాయలు పాట అడుగుమా కొంచెం రూపాయలు చెప్తా నీకు. 81 కాదు, క్వాలిటీ బాగుంది. 15 బస్తాలే క్వాలిటీ బాగుందా? 15 15 15 కదా ఫస్ట్ కోత. ఇదమ్మా 15 బస్తాలు ఇటు వచ్చిన దారా వెంకట్, క్వాలిటీ బాగుందా?
హలో,
ఒక రూపాయి. 81, 81, 82, 182, 1800, 200 రూపాయలు. కొంచెం నిలబడు. 200 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు. నేను చెప్తున్నా, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు. పాట మందమ్మా, మంది కాదు, మందే. 83 పాట మందే మామా. 190 రూపాయలు కొట్టేస్తాను నేను రేటు చెప్పి. క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ కోత అండి, 15 బస్తాలే. 183 పాట వచ్చింది చిన్న, 183 పాట వచ్చింది. నిన్న రేటు చెప్పి కొట్టేస్తా. 190 రూపాయలు అంట. ఇక్కడ 83, 83, 83 అన్నా క్వాలిటీ, నేను క్వాలిటీ బాగుంది. 84, 84, 85 రూపాయలు, 18,500, 18,500 రూపాయలు, 500 రూపాయలు. దో క్వాలిటీ బాగుంది చిన్న, ఒక్క రూపాయి అంట. కొద్దిగా క్వాలిటీ బాగుంది. ఒక్క రూపాయి చిన్న, 80 రూపాయలు. అదేనా క్వాలిటీ బాగుంది. 15 బస్తా 80, 18,600 రూపాయలు, 600 రూపాయలు. దో పోతుంది, పోతుంది తర్వాత మళ్ళీ పోతుంది. క్వాలిటీ 15 బస్తాలు, ఒక్క రూపాయి, ఒక్క రూపాయి చెప్తా. క్వాలిటీ బాగుంది మా, 15 బస్తా బాగుందా? 600 రూపాయలు, 18,600, 600, 600, 700 రూపాయలు, 700 రూపాయలు కొట్టేస్తా. 700 రూపాయలు, 700 రూపాయలు, దో 700 రూపాయలు. ఆడే పోలే మానికి తిని 18,700 అయ్యా.
ఈరోజు ఖమ్మం మిర్చీ మార్కెట్లో జెండా పాట 18,700 వరకు రావడం జరిగింది. ఇంకా రేపు ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.